సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనములో దావీదు తెలుసుకొని అనే మాట రెండవ లైన్లో వ్రాయబడి ఉంది. జాగ్రత్తగా వినండి. దావీదు తెలుసుకొని. ఇక్కడ దావీదు ఏం తెలుసుకుంటూ వచ్చాడు? సౌలును పాతి పెట్టిన వారు యాబేష్గిలాదు వారని దావీదు తెలుసుకొని. రాజుగా ఉన్న సౌలు చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆ సౌలు యొక్క దేహాన్ని యాబేష్గిలాదు వారు పాతి పెట్టారు. ఆ సంగతి దావీదు తెలుసుకున్నాడు. తెలుసుకుని దావీదు ఏం చేశాడు అనే సంగతిని మనము గమనించాలి. ఏం చేస్తూ వచ్చాడు అంటే, మరి యాబేష్గిలాదు వారి యొద్దకు దూతల ద్వారా వర్తమానం పంపాడు. అంటే వారికి కొన్ని విషయాలు, కొన్ని మాటలు తెలియజేశాడు. దావీదు మరి వారికి తెలియజేసినటువంటి వర్తమానము ఏంటి అని మనము గమనించినట్లయితే మనం చూస్తున్నాం, మీరు ఉపకారం చూపి మీ ఏలినవాడైన సౌలును పాతిపెట్టితిరి గనుక యెహోవా చేత మీరు ఆశీర్వచనము నొందుదురుగాక. ఆరో వచనము, యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగుపరచును. నేనును మీరు చేసిన ఈ క్రియను బట్టి మీకు ప్రత్యుపకారము చేసేదను. మీ యజమానుడగు సౌలు మృతి నొందెను గాని యూదావారు నాకు తమ మీద రాజుగా పట్టాభిషేకం చేసి ఉన్నారు గనుక మీరు ధైర్యం తెచ్చుకొని బలార్జుల ఉండుడని ఆజ్ఞ ఇచ్చాను. చూడండి, ఇక్కడ దావీదు వారికి తెలిపినటువంటి యొక్క వర్తమానములో మనం పరిశీలించినప్పుడు మరి ఆ యాబేష్గిలాదు వారికి ఈ వర్తమానం ద్వారా ఎంతో ధైర్యం కలుగుతా వచ్చింది. అంటే దావీదు వారికి చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి వారు విని ఎంతో ధైర్యాన్ని పొందుకున్నారు, ఎంతో ప్రోత్సహించబడ్డారు, పురుకొల్పబడతా వచ్చారు.
వారెంతో మరి బలపరచబడతా వచ్చారు. అంటే దావీదు యొక్క మాటలు యాబేష్గిలాదు వారికి మేలు కలగజేసిన మాటలుగా ఉన్నాయి. దావీదు యొక్క మాటలు మంచి మాటలుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి, దావీదు ఏం తెలుసుకున్నాడో మనం చూస్తూ వచ్చాము. తెలుసుకుని తాను ఏం చేశాడు అంటే కొన్ని మంచి మాటలు పలికిన వాడుగా ఉన్నాడు. ఎలాంటి మాటలు పలికాడు? మంచి మాటలు పలుకుతా వచ్చాడు. ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని, పురుకొలుపునిచ్చే మాటలను దావీదు పలికిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా, మన జీవితంలో మనము కూడా మంచి మాటలను పలికే వారంగా ఉండాలి. మన యొక్క మాటలు ఎలాంటి మాటలుగా ఉండాలని వాక్యము తెలియపరుస్తూ ఉందో మనము గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథములో న్యాయాధిపతుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనములో మనము గమనించినట్లయితే అక్కడ గిద్యోను పలుకుతూ వచ్చిన మాటలు వ్రాయబడ్డాయి. గమనించండి, గిద్యోను ఇశ్రాయేలీలను సమకూర్చుకుని మిద్యానీయుల మీదకి వెళ్ళి వారిని జయించినటువంటి వాడుగా ఉన్నాడు. అప్పుడు మరి ఎఫ్రాయిమీలు గిద్యోనుతో వాదిస్తూ వచ్చారు, కఠినంగా వారు కలహిస్తూ వచ్చారు. నీవు యుద్ధానికి వెళ్ళేటప్పుడు మమ్మునెందుకు పిలవలేదని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే కఠినముగా కలహించారు. ఆ ఎఫ్రాయిమీలకు గిద్యోను మీద బాగా కోపం వచ్చిందనమాట. ఎంత కోపం వచ్చిందంటే మా గిద్యోన్ని కొట్టేద్దామనంతగా కోపం వచ్చింది. గిద్యోనుకు ఏదో ఒక హాని చెయ్య చేసేద్దాం అన్నంత కోపం వచ్చింది వాళ్ళకి. కోపంతో వారెంతో రగిలిపోతూ ఉంటున్నారు. ఎందుకు నువ్వు యుద్ధానికి వెళ్ళేటప్పుడు మనం పిలవలేదని చెప్పి కఠినంగా కలహించారు. అప్పుడు గిద్యోను ఏం చేశాడంటే కొన్ని మాటలు వారితో చెప్పాడు. కొన్ని మాటలు వారితో చెప్పినప్పుడు వారిలో ఉన్న కోపం అంతా తగ్గిపోయింది. అంటే వారిలో ఉన్న కోపం అంతా తొలగిపోయిందన్నమాట.
చూడండి, ఇప్పుడు వారు అదే కోపంతో గిద్యోను కొట్టారనుకోండి, దేవుని చేత ఏర్పరచబడి దేవుని కొరకై ప్రయాసపడుతూ వచ్చినటువంటి గిద్యోను వారు కొడితే ఎవరికి నష్టం చెప్పండి? ఆ ఎఫ్రాయిములకే నష్టం. అంటే ఇప్పుడు గిద్యోను మీద వారికి కోపం కలిగింది. ఆ కోపాన్ని బట్టి వాళ్ళు గిద్యోను కొట్టడానికి మరి దాదాపుగా సిద్ధమయ్యారు. అయితే ఆ గిద్యోను పలికినటువంటి మాటలను బట్టి ఆ ఎఫ్రాయిమీలో ఉన్నటువంటి కోపం ఏమైంది? తగ్గిపోయింది, తొలగిపోయింది. ఆ కోపం తొలగిపోయిన తొలగ తొలగకుండా అలాగే ఉన్నట్లయితే వాళ్ళు ఏదో ఒక రకంగా గిద్యోను హాని చేసేవాళ్ళు. గిద్యోను హాని చేస్తే వారికి ఏం కలిగేది? నష్టం కలిగేది. చూడండి, ఇక్కడ వారి వారిలో వారికి నష్టాన్ని కలగజేసే కోపం అనేది ఉంది. వారికి నష్టాన్ని కలగజేసే కోపం అనేది ఉంది. ఆ కోపము ఎప్పుడు తగ్గిపోయింది, ఎప్పుడు తొలగిపోయింది అంటే గిద్యోను కొన్ని మాటలు వారితో పలికాడు. ఆ మాటలు వారు విన్నప్పుడు వారిలో ఉన్న కోపం తగ్గిపోయింది, వారిలో ఉన్న కోపం వారిలో నుండి తొలగిపోయింది. అంటే గిద్యోను మాటలు ఎలాంటి మాటలుగా ఉన్నాయంటే ఎఫ్రాయిమీల్లో ఉన్న వారికి నష్టాన్ని కలిగించే కోపం అనే లక్షణము మరి గిద్యోను మాటల ద్వారా తొలగిపోయింది. అలాగే ప్రియులారా, మరి మన మాటలు ఎలా ఉండాలంటే ఇతరుల్లో వారికి నష్టాన్ని కలిగించే కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి మన మాటల ద్వారా ఏం చేయబడాలి? తొలగిపోవాలి వారిలో నుంచి. కొంతమందిలో మరి కోపం ఉంటుంది, కొంతమందిలో ద్వేషం ఉంటుంది, కొంతమందిలో అసూయ ఉంటుంది, కొంతమందిలో గర్వం ఉంటుంది, కొంతమందిలో మరి దొంగతనం చేసే విధానం ఉంటుంది, కొంతమందిలో బూతులు మాట్లాడే విధానం ఉంటుంది. ఈ లక్షణాలన్నీ కూడా మరి వారికి నష్టాన్ని కలిగించే లక్షణాలు. ఆ లక్షణాలు మనం పలికే మాటల ద్వారా వాళ్ళలో నుండి ఏం కావాలి? తొలగిపోవాలి. మనం పలికే మాటల ద్వారా వారిలో ఉన్నటువంటి ఆ యొక్క వారికి నష్టాన్ని కలిగించే లక్షణాలు వారిలో నుంచి తొలగిపోవాలి. అంటే మన మాటలు ఇతరులకు నష్టాన్ని దూరం చేసే మాటలుగా ఉండాలి. గిద్యోను మాటలు ఎలా ఉన్నాయి? ఎఫ్రాయిమీల్లో వారికి నష్టాన్ని కలిగించే కోపం ఉంది. గిద్యోను మాటల ద్వారా వారికి నష్టాన్ని కలిగించే కోపం ఏమైంది? వాళ్ళ నుంచి తొలగిపోయింది. అలాగే మరి మన మాటలు కూడా ఇతరుల్లో ఉన్న వారికి నష్టాన్ని కలిగించేవి వారిలో నుంచి తొలగించే మాటలుగా ఉండాలి.
కాబట్టి మన జీవితంలో అలాంటి మాటలు మనం పలికే విధానంలోనికి మనం రావాలని, అలాంటి మాటలు పలికే వారంగా మనం సిద్ధపరచబడాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రభు యొక్క వాక్యము తెలియపరుస్తూ ఉంది. గమనించండి, గిద్యోను యొక్క మాటలు ఎఫ్రాయిమీలకు నష్టాన్ని దూరం చేసిన మాటలుగా ఉన్నాయి. అలాగే మన మాటలు కూడా మరి ఇతరులకు నష్టాన్ని దూరం చేసే మాటలుగా మన మాటలు ఉండాలి. అలాంటి మాటలు మనం పలికే వారంగా ఆ ప్రభు మనం సిద్ధపరచునట్లుగా ఆ ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. అలాగే క్రొత్త నిబంధనలో ఒక సందర్భాన్ని మనము గమనించవచ్చు. మార్కు సువార్తలో ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనము చూసినట్లయితే మరి అక్కడ రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీని గురించి వ్రాయబడింది. ఏ రోగము? రక్తస్రావ రోగంతో ఆమె బాధపడతా ఉంది. గమనించండి, ఆమె మరి యేసుక్రీస్తు ప్రభువును గురించి విన్నది. ఎవరో యేసు ప్రభువును గురించి ఆమెతో చెప్పారు. యేసు ప్రభువారు రోగులను బాగు చేస్తాడు, యేసు ప్రభువారు అద్భుతాలు చేస్తాడు, యేసు ప్రభువారు గొప్ప కార్యాలు చేస్తాడు, యేసు ప్రభువారు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు అని చెప్పి ఎవరో ఆమెతో చెప్పారు. చెప్పినప్పుడు ఆమె ఆ మాటలు వింది. విన్నప్పుడు ఆమెలో యేసు ప్రభు మీద విశ్వాసం అనేది కలిగింది. ఏం కలిగింది? యేసు ప్రభు మీద విశ్వాసం కలిగింది. అంతవరకు ఆమెలో యేసు ప్రభు మీద విశ్వాసము లేదు. ఆమెలోనికి విశ్వాసం ఎప్పుడు వచ్చింది? యేసు ప్రభుని గురించి కొంతమంది ఎవరో ఆమెకు చెప్పారు. చెప్పినప్పుడు ఆమె విని యేసు ప్రభు మీద మరి విశ్వాసము గలదిగా చేయబడింది. మరి విశ్వాసం అనేది కలిగింది ఆమెలో. ఆమెలో ఆమె ఏం చేసిందంటే యేసు ప్రభు యొక్క వస్త్రాన్ని ముడితే బాగుపడుదని అనుకొని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి ఆమె ఆయన యొక్క వస్త్రాన్ని ముట్టుకుంది. ఆమె యొక్క బాధ ఏమైంది? నివారణ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఆమెలోనికి విశ్వాసం ఎప్పుడు వచ్చింది అంటే ఎవరో ప్రభుని గురించి ఆమెతో చెప్పారు, ఆ మాటలు విన్నప్పుడు. ఎవరో ఆమెకు ప్రభుని గురించి చెప్పారు, ఆ మాటలు ఆమె విన్నప్పుడు ఆమెలోకి ఏమొచ్చింది? ప్రభు మీద విశ్వాసం అనేది వచ్చేసింది. విశ్వాసం ఆమెలోకి రావటం ద్వారా ఆమెకేం కలిగింది చెప్పండి? స్వస్థత అనేది కలిగింది. చూడండి, ఇప్పుడు విశ్వాసము ద్వారా ఆమె మేలు పొందింది అంటే స్వస్థత పొందుతా వచ్చింది. ఆ విశ్వాసము అంటే మేలు కలగజ మేలు కలగజేసే ఆ విశ్వాసం ఎప్పుడు ఆమెలోకి వచ్చిందంటే, ఎవరో ఆమెకు ప్రభుని గురించి చెప్పారు, ఆ మాటలు ఆమె విన్నప్పుడు. అంటే చెప్పిన వారు ఉన్నారు కదా, వారు చెప్పిన మాటలను బట్టి ఆమెలోకి విశ్వాసం వచ్చింది. ఆ విశ్వాసం ద్వారా ఆమె మేలు పొందుకుంది. అలాగే మనము చెప్పే మాటల ద్వారా మన చెప్పే మాటల ద్వారా మరి ఇతరుల్లోనికి ప్రభువు మీద ఏం రావాలా? విశ్వాసం రావాలా. విశ్వాసము ఆ విశ్వాసం ద్వారా వారికి ఏం కలిగిద్ది? మేలు కలిగిద్ది. మనం పలికే మాటల ద్వారా మరి ఇతరుల్లోనికి ప్రభు మీద ప్రేమ రావాలా. ప్రభు మీద వారికి ఏం పుట్టాలా? ప్రేమ పుట్టాలా మనం చెప్పే మాటల ద్వారా. అలాగే మరి మనం పలికే మాటల ద్వారా, మనం చెప్పే మాటల ద్వారా ఇతరుల్లోనికి ప్రభు మీద మరి ప్రభు కార్యాల విషయంలో ఆసక్తి కలగాల. ప్రభు కార్యాల విషయంలో ఆసక్తి కలగాల. ఆసక్తి కలిగితే ఆసక్తి ద్వారా ఏం పొందుతారు వాళ్ళు? మేలు పొందుతారు. అంటే మనం పలికే మాటల ద్వారా ఇతరుల్లోనికి మేలు కలగజేసే లక్షణాలు రావాలి. ప్రభు మీద విశ్వాసము, ప్రభు మీద ప్రేమ, అలాగే ప్రభు కార్యాల ఆసక్తి వారిలోకి రావాలి. అలా వచ్చినప్పుడు వారు వాటి ద్వారా మేలు పొందుతారు. ప్రియులారా, మన మాటలు అలా ఉంటున్నాయా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనం పలికే మాటల ద్వారా మరి ఇతరులకు మేలు కలగజేసే లక్షణాలు వారిలోనికి వచ్చినట్లుగా మనము సిద్ధపరచబడాలి. మన మాటలు ఆ విధంగా ఉండాలి. మన మాటల ద్వారా ఎవరిలోకైనా ప్రభు మీద విశ్వాసం అనేది వస్తుందా? మన మాటల ద్వారా ఎవరిలోకైనా ప్రభు మీద ప్రేమ అనేది వస్తుందా? మన మాటల ద్వారా మరి ఎవరైనా ప్రభు కార్యాల విషయంలో ఆసక్తి కలిగిన వారుగా చేయబడుతున్నారా? ఒకసారి ఆలోచన చేసుకోవాలా. కొన్ని కొన్నిసార్లు మన మాటలు ఎట్లుంటాయంటే, మరి మనం పలికే మాటల ద్వారా వారిలో ఉన్న విశ్వాసం పోద్ది, ఉన్న విశ్వాసము పోద్ది. ప్రభు మీద వారికి విశ్వాసం ఉంటుంది, కానీ మనం పలికే మాటలను బట్టి ఆ ఉన్న విశ్వాసము పోయేద్ది అనమాట. గమనించండి, అట్లాంటి మాటలుగా ఉండకూడదు మన మాటలు. మన మాటల ద్వారా ఇతరులకు మేలు కలగజేసే లక్షణాలు ఇతరులోనికి రావాలి. అలాంటి మాటలు పలికే అనుభవంలోనికి మనం రావాలని ప్రభువును ప్రార్థించాలి.
గమనించండి, గిద్యోను యొక్క మాటలు ఎలా ఉన్నాయంటే, మరి ఎఫ్రాయిమీల్లో వారికి నష్టాన్ని కలిగించే కోపం అనే లక్షణం ఉంది. ఆ లక్షణాన్ని తొలగించిన మాటలుగా ఉన్నాయి. అంటే గిద్యోను యొక్క మాటలు ఎఫ్రాయిమీలకు నష్టాన్ని కలగజేసేవి దూరం చేస్తా వచ్చినాయి. అంటే గిద్యోను మాటల ద్వారా ఎఫ్రాయిమీలకు నష్టము దూరం అయిపోయింది. అలాగే క్రొత్త నిబంధనలు మనం చూస్తూ వచ్చాము, ఎవరో ఆ స్త్రీకి ప్రభుని గురించి చెప్పారు. వారు చెప్పిన మాట ఎలా ఉన్నాయి అంటే, మరి ఆమెకు మేలు కలగజేసిన మాటలుగా ఉన్నాయి. ఆ మాటల ద్వారానే ఆమెకు ప్రభు మీద విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసముతో ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క వస్త్రాన్ని ముట్టుకుని స్వస్థ పొందుకుంటా వచ్చింది. అంటే వారి యొక్క మాటలు మరి ఆమెకు మేలు కలగజేసిన మాటలుగా ఉన్నాయి. చూడండి, మా వింటున్నారా? ఇంకా జాగ్రత్తగా వినండి, అటు ఇటు చూడమాకండి. గిద్యోను యొక్క మాటలు నష్టాన్ని దూరం చేసినాయి. అలాగే ఆ స్త్రీతో ఎవరైతే ప్రభుని గురించి చెప్పారో వారి మాటలు ఆ స్త్రీకి మేలు కలగజేసిన మాటలుగా ఉన్నాయి. అలాగే మన మాటలు కూడా ఇతరులకు నష్టాన్ని దూరం చేసే మాటలుగా ఉండాలి. అలాగే ఇతరులకు మేలు కలగజేసే మాటలుగా ఉండాలి. కాబట్టి మన మాటలు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మనం చెప్పే మాటలు, మనం పలికే మాటలు, మనం మాట్లాడే మాటలు ఇతరులకు నష్టాన్ని దూరం చేసే మాటలుగా ఉంటున్నాయా? ఇతరులకు మేలు కలిగించే మాటలుగా ఉంటున్నాయా? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చాలాసార్లు మన మాటలు ఈ విధంగా ఉండడం లేదు. ప్రభు దానిలో క్షమాపణ కోరుకోవాలి. ప్రభువా, నా మాటలు ఈ విధంగా లేవు, నన్ను క్షమించు అని క్షమాపణ కోరుకుని, ప్రభు ఇకనైనా నేను ఇతరులకు నష్టాన్ని కలగజేసే, నష్టాన్ని తొలగించే మాటలే మాట్లాడడానికి నన్ను సిద్ధపరచయ్యా. నా మాటల ద్వారా ఇతరులకు నష్టం దూరం చేయబడాలి ప్రభువా. ప్రభువా, నా మాటల ద్వారా ఇతరులకు మేలు కలగాలి ప్రభువా. అలాంటి మాటలు నేను మాట్లాడినట్లుగా నన్ను సిద్ధపరచమని చెప్పి ప్రభువుని మనం ప్రార్థించే వారముగా ఉండాలి. గమనించండి, దావీదు తెలుసుకున్నాడు. ఏం తెలుసుకున్నాడు? ఏమ్మా ఏం తెలుసుకున్నాడు? సౌలును పాతి పెట్టిన వారు యాబేష్ గిలాదు వారు అని తెలుసుకుని దావీదు ఏం చేశాడు? ఏం చేశాడు? మంచి మాటలను పలికాడు. సౌలును పాతి పెట్టిన వారు యాబేష్ గిలాదు వారు అని దావీదు తెలుసుకుని దావీదు చేసిన కార్యం ఏంటంటే మంచి మాటలు పలికాడు. ప్రియులారా, మనం కూడా మరి మంచి మాటలు పలికే వారంగా ఉండాలి. మన మాటల ద్వారా ఇతరులకు నష్టము దూరం చేయబడాలి. మన మాటల ద్వారా ఇతరులకు మేలు కలగాలి. ఆ విధంగా మన మాటలు ఉండునట్లుగా మరి ప్రభు మనల్ని సిద్ధపరచాలని ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి.